హలో అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. ఈరోజు పొద్దున పొద్దున లెగవగానే చికెన్ పచ్చడి పెట్టేద్దాం అని చెప్పేసి చాలా ఉత్సాహంతో లేసానండి. ఇంకా నా ఉత్సాహం చూసి మా వారు, అమ్మ చికెన్ తినకూడదు కదా అందుకని చెప్పేసి చక్కగా టమాటా పచ్చడి పెట్టుకో అని చెప్పి మార్కెట్కి వెళ్ళి ఒక మూడు కేజీలు టమాటాలు అయితే తీసుకొచ్చేసారండి. నేను ఎక్కడ మనసు మార్చుకుంటానో లేకపోతే ఏ రొయ్యల పచ్చడో చేపల పచ్చడో పెడతానో అని చెప్పేసి ఆయనే ముక్కలు కూడా కట్ చేసి పెట్టేశారనమాట. ఇప్పుడు ముక్కలు కట్ చేసేసిన తర్వాత ఇంకా మనం ఏం చేయలేం కదండి, చచ్చినట్టు టమాటా పచ్చడి చేసుకోవాలి కదా. ఇంకా ఏం చేస్తామని చెప్పేసి బాత్తో నేనైతే ప్యాన్లో ఆయిల్ వేసేసి ఈ కట్ చేసిన ముక్కలన్నీ వేసేసుకున్నాను. ఇట్లా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఇట్లా మూత పెట్టేసుకుని బాగా మగ్గించుకోవాలండి. ఈ రెసిపీ వచ్చేసి నా ప్రీవియస్ వీడియోస్లో ఉందండి, అవన్నీ మీరు వెతుక్కొని చూసుకొని ఇవన్నీ ఎందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా చేస్తున్నాను అనమాట. నిజానికి ఇందాకైతే జోక్గా అన్నాను కానీ చికెన్ పచ్చడి అసలు ఏం పనికిరాదండి ఈ పచ్చడి ముందు, అంత బాగుంటుంది. ఈ పచ్చడి ఒకటి ఉంటే చాలండి, అన్నం మొత్తం తినేయచ్చు. నిజంగా ఈ రెసిపీ చేసిన తర్వాత మీరే అంటారు. కాకపోతే ఏంటంటేనండి, ఈ టమాటాలన్నీ కూడా మెత్తగా మగ్గిపోవడానికి చాలా టైం పడుతుంది, అదొక్కటేనండి, మిగతా అంతా సింపులే. ఎందుకంటే ఈ టమాటాలు మనం మిక్సీలో వేయము, రోట్లో వేసి దంచము కాబట్టి ఇవి ఇట్లాగే గుజ్జుగా తయారైపోవాలి కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. నిజానికి ఈ రెసిపీ వచ్చేసి నాది కాదండి, మా ఫ్రెండ్ది. మా ఫ్రెండ్ పేరు వచ్చేసి లావణ్య అనమాట. ఎప్పుడు కూడా తను చేసిన వంటలన్నీ కూడా నాకు తీసుకొచ్చి టేస్ట్ చూపిస్తుందండి. ఒకరోజేమో ఈ పచ్చడి తీసుకొచ్చిందనమాట. ఇంకా అది వేసుకొని తిన్నాక ఏంటిది ఇంత టేస్ట్గా ఉంది అని చెప్పేసి వెంటనే వెళ్ళేసి అడిగేశాను. ఇంకా తను అందిగా నీకు కూడా చేసి చూపిస్తాను అని చెప్పేసి అంది. నేనేమో ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నాను. తను వచ్చేసి పాపం అన్నీ కూడా చేసి దగ్గరుండి చూపించి వెళ్ళిందండి. ఇంకా అప్పటి నుంచి నేను ఇది చేస్తూనే ఉన్నాను. ఈ పచ్చడి ఎప్పుడు చేసినా కానివ్వండి, ఫస్ట్ అయితే మా ఫ్రెండ్ అయితే గుర్తుకొచ్చేస్తుంది నాకు. ఇంకా ఇక్కడ చూసారండి, టమాటాలన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. ఉడికిపోవడం అంటే ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేయాలండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఇట్లా మొత్తం అంతా కూడా చక్కగా గరిటతో అనుకుంటూ కలుపుకోవాలి. ఈ చింతపండు అంతా కూడా ఈ టమాటా గుజ్జులో బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలన్నమాట. ఉప్పు అయితే నాలుగు స్పూన్ల దాకా పడుతుందండి. కారం కూడా అంతే సేమ్ నాలుగు స్పూన్ల దాకా పడుతుంది. నేనైతే ఫస్ట్ మూడు స్పూన్లు వేసి తర్వాత మళ్ళీ సరిపోతే మళ్ళీ ఇంకో స్పూన్ వేసాను అనమాట. ఇది కర్రీ కాదు కదండి, పచ్చడి కదా, అందుకని చెప్పేసి ఉప్పు కారాలు కొంచెం ఎక్కువే పడతాయి. ఇంకా ఈ ఉప్పు కారం కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. అసలైతే స్టవ్ నుంచి దించి కింద పెట్టేసుకొని చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే మీకు అర్థం కావడం కోసం ఇట్లా స్టవ్ మీద పెట్టేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు చిన్నులపాయలు, పెద్ద పాయలు చక్కగా ఒలుచుకొని దంచుకోవాలి. ఇదిగోనండి, నేనైతే ఈ సైజు పాయలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఒలుచుకొని ఇట్లా కచ్చపచ్చగా రోట్లో దంచుకోవాలి. ఈ దంచిన దాన్ని ఈ టమాటా పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట.
ఇంకా ఈ చిన్నుల్లిపాయల పేస్ట్ వెయ్యగానే అసలు ఇంకా వాసన వచ్చేస్తుందండి. అప్పటికప్పుడే అన్నం తినేయాలి అనిపిస్తుంది. ఈ చిన్నుల్లిపాయలు కొంచెం ఎక్కువ అనిపిస్తుందా అండి? కాదు, ఖచ్చితంగా ఇన్ని వేసుకోవాల్సిందే, ఎందుకంటే అసలు టేస్ట్ అంతా కూడా దీంట్లోనే ఉంటుంది. ఇంక ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇంకా అయిపోయిందండి పచ్చడి. ఇంకా దీనికి తాలింపు పెట్టేసుకోవడమే. మనం ఫస్ట్ ఫస్ట్ టమాటాలు ఉడకపెట్టుకునేటప్పుడే ఎక్కువ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత టమాటాలన్నీ మగ్గిపోయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదండి, ఆ పైకి వచ్చిన ఆయిల్తో తాలింపు పెట్టుకోవచ్చు. ఒకవేళ ఆయిల్ పైకి అంతగా రాలేదనుకోండి, మళ్ళీ మనం విడిగా ఆయిల్ వేసుకొని ఇట్లాగా తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడైతే దీంట్లోకి తాలింపు గింజలు వేస్తున్నాను. నేనైతే అన్నీ కూడా కలిపేసి పెట్టుకున్నాను. అన్నీ కూడా ఒక్కొక్క స్పూను తీసుకున్నానండి. పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకున్నానండి. ఎందుకంటే పచ్చడికి కొంచెం ఎక్కువ వేసుకోవాలి కదా. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత వేయించుకుంటున్నాను. ఇవి సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. అప్పుడే పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. నేను ఈ పచ్చడి ఎప్పుడు చేసినా అండి రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉండదు, వెంటనే తినేస్తామన్నమాట. ఇంకా అది పెట్టిన కాడి నుంచి ఇంకా దాన్ని తినే పనిలోనే ఉంటాము. మా వారైతే ఇంకా ఇదే పనమ్మ మీకు అని చెప్పేసి ఒకటే ఎక్కిరిస్తారు. అసలు మా వారైతే ఎక్కువ పచ్చళ్ళు ఏమి తినరండి, కానీ ఇది మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఇంకా తాలింపు గింజలన్నీ కూడా చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పది దాకా ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో ఇంగువ వేసుకోవాలన్నమాట. పచ్చళ్ళలోకి చిన్నులపాయ పేస్ట్ ఎంత ఇంపార్టెంటో తాలింపులోకి ఈ ఇంగువ పౌడర్ అంత ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ముఖ్యంగా పచ్చడికి రుచి పెంచేవి ఈ రెండేనండి. ఏవి ఉన్నా లేకపోయినా మర్చిపోయినా సరే ఇవి మాత్రం మర్చిపోకుండా వేసుకోండి, పచ్చడి అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఈ తాలింపుని పచ్చడిలో వేసేసుకుని మొత్తం అంతా కూడా ఈవెన్గా కలిపేసుకుని ఒక సీసాలో పెట్టేసుకోవడమేనండి. ఏ పచ్చళ్ళైనా సరే తయారవ్వగానే మన అమ్మలు బేషన్లో వేసేసి మనకి చక్కగా ముద్దలు కలిపి పెట్టేస్తారు కదండి. మీ అందరికీ అది గుర్తొచ్చిందా? నాకైతే అదే గుర్తొచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ అండి.